వరుసగా ప్రజా క్షేత్రంలో ఓటమి పాలవుతూ తమ తప్పులను తెలుసుకోలేక ఎన్నికల కమిషన్ పై ఆరోపణలు చేస్తున్న ఇండియా కూటమి, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ MP లు చేస్తున్న అర్ధరహిత ఆరోపణల విషయంలో బీజేపీ kamareddy జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ kamareddy జిల్లా అధ్యక్షుడు నీలం చిన్న రాజులు మాట్లాడుతూ దేశ ప్రయోజనాలే లక్ష్యంగా, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తున్న బీజేపీ గత 3 పార్లమెంట్ ఎన్నికలలో సగానికి పైగా రాష్ట్రాల్లో ప్రజల మన్ననలు పొంది అధికారంలోకి వస్తే ప్రజల మధ్య కులాల వారీగా, మతాల వారీగా చిచ్చు పెడుతూ ఎప్పటికప్పుడు దేశంపై, సైనికులపై, హిందువులపై తన అక్కసును కక్కుతూ ప్రజల చీత్కారాలకు గురవుతూ కూడా ప్రజల నాడి పెట్టుకోకుండా EVM లను తప్పుపడుతూ ఇప్పుడు కొత్తగా ఎన్నికల సంఘంపైనే ఆరోపణలు చేస్తున్న రాహుల్ గాంధీ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగబద్ధమైన సంస్థపై ఆరోపణలు చేయడం విడ్డూరమన్నారు.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ మరియు జాతీయ అధ్యక్షులు ఖార్గే గారు ఈసీ విషయంలో ప్రజలను అవమానపరిచే దిశగా, ఈ రాజ్యాంగాన్ని అవమానపరిచే దిశగా ర్యాలీలు చేసి ప్రజల మద్దతుకు కూడగట్టుకుందామని చెప్పి ఏదో ప్రజలను మభ్యపెట్టడానికి ఈసీ విషయంలో ఎన్నో మాటలు మాట్లాడినరు. కానీ రాజ్యాంగము కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజల యొక్క మద్దతును కూడగట్టే విధంగా, ప్రజల యొక్క అభిమానాన్ని ఉంచే విధంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈసీ కూడా అదే విధంగా పనిచేస్తూ ఉంది. మరి గతంలో కర్ణాటక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినప్పుడు అప్పుడు ఈసీ విషయం కానీ ఇంకే విషయాలు వారికి కనబడలేదు. ఇప్పుడు ప్రజలను మోసం చేసే దిశగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని అనడము అది శోచనీయము. ప్రజలు కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు. గత అనేక 75 సంవత్సరాల స్వతంత్ర పాలనలో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ చేయడం జరిగింది. ఇటు రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రజలు కూడా ఎవరు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తూ ఉన్నారు. ఈసీ, ఈ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉన్నదో రాజ్యాంగానికి అనుగుణంగానే పనిచేస్తుంది తప్ప కానీ విరుద్ధంగా పనిచేయదు. ఫ్యాక్ట్ కూడా దాని యొక్క ప్రతి విషయాన్ని కాంగ్రెస్ ఎవరైతే ర్యాలీలు చేసిర్రో, ఈ ఖార్గే గారు ఏవైతే చేసిర్రో, రాహుల్ గాంధీ ఏమైతే ర్యాలీలు చేసి ఈ ఎలక్షన్ కమిషన్ దూషించిర్రో ఆ విషయాన్ని కూడా ప్రజలకు తెలిపే విధంగా కూడా నిన్నటి రోజున ఫ్యాక్ట్ రిజల్ట్స్ను కూడా ఈసీ ప్రజలకు తెలియడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉన్నారు ప్రజలు. నిన్న ర్యాలీలు చేసి, భాగవతం చేసి, సినిమాలు చూపించి, మళ్ళీ విందులు వినోదాలతోటి ఈ కాంగ్రెస్ నాయకులు చేసింది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్ కమిషన్ కానీ ఈ భారత ప్రభుత్వం కానీ ప్రజలకు విరుద్ధంగా నడవదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలకు అనుగుణంగానే, ప్రజలకు సహాయ సహకారాలు అందించే దిశగానే ప్రయాణం చేస్తుంది. ఆ దిశగానే ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. 11 సంవత్సరాల నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఉన్నది అని అంటే ప్రజల మద్దతు కూడగట్టుకునే ఉన్నది. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ అనేక సార్లు ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద దుమ్ము పోసినా ప్రజలు మాత్రం కాంగ్రెస్ను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెరువ కాలేకపోతూ ఉన్నారు. వారికి తెలిసిపోయింది, గతంలో రాబోయే రోజులలో ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉండదు, రాదని కూడా వాళ్ళకి తెలిసింది. వారు ఏదో విషయాలు అవమానపరిచే దిశగా ప్రయాణం చేస్తున్నారు. మరి ఆ దిశగా ఉంటే ఈరోజు 11, 18, 19, 20 రాష్ట్రాలలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తూ ఉన్నది. ఆ విషయాన్ని కూడా వారు గమనించాలి. ఈరోజు ఎలక్షన్ కమిషన్ విషయంలో ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజలు కూడా దాన్ని ఒప్పుకోరు, ఖచ్చితంగా తిరిగి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.